కథ పేరు బుడ్డి చీమ. ఒక అడవిలో బుడ్డి చీమ ఉండేది. రోజూ కష్టపడుతూ ఆహారం తెచ్చుకునేది. ఒకరోజు ఆ చీమ నీటి బావిలోకి జారిపడింది. తేలిపోవడం రాదు, కాసేపట్లో మునిగిపోతుందేమో అనుకుంది. అప్పుడు అక్కడ ఉన్న ఒక చిన్న పిట్ట గమనించింది. వెంటనే పక్కన ఉన్న ఓ ఆకును బావిలో వేసింది. ఆ చీమ ఆ ఆకుపైకి ఎక్కింది. అలా బుద్ధిమంతమైన పిట్ట చీమ ప్రాణాలు కాపాడింది. చేమలాగే ఒకరోజు ఒక వేటగాడు ఆ పిట్టను పట్టుకోవడానికి తుపాకీ ఎక్కించుకున్నాడు. అదే సమయంలో చీమ గమనించి వేటగాడి కాలిని కరిచింది. వాడు బాధతో తుపాకీని కింద పడేశాడు. పిట్ట పారిపోయింది. అలా చీమ పిట్టకి సహాయం చేసింది. ఇద్దరూ మంచి మిత్రులయ్యారు. పాఠం: సాయం చేస్తే అది ఎప్పటికైనా మనకి తిరిగి వస్తుంది.